కల్కి ఆ హీరో చేసుంటే రెండు వేల కోట్లు వచ్చేవి అంటున్న నాగ్అశ్విన్. Hi friends, welcome to newbyte media. ఈ మధ్య కాలంలో prabhas ఏ సినిమా చేసినా అవలీలగా వెయ్యి కోట్లు వసూళ్లను సాధిస్తుంది. అది మన అందరికీ తెలిసిందేగా. అందుకే prabhasతో పాన్ ఇండియా సినిమా చేయాలని ఎంతో మంది దర్శకులు సైతం ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ప్రస్తుతం prabhas చేతిలో దగ్గర దగ్గరగా ఐదు సినిమాలు మించి ఉన్నాయి. ఇక ఈ మధ్య కాలంలో prabhas నుండి వచ్చిన కల్కి పన్నెండు వందల కోట్లకి పైగా వసూలు చేయడం జరిగింది. అయితే ఈ విషయం గురించి మాట్లాడిన ఈ సినిమా దర్శకుడు నాగ్అశ్విన్ మాత్రం ఈ సినిమా కనుక తను అనుకున్న హీరో చేసి ఉంటే మాత్రం రెండు వేల కోట్ల వసూళ్లు సాధించేవి అంటూ తెలియజేశాడు. ఇంతకీ నాగ్అశ్విన్ అనుకున్న ఆ హీరో ఎవరు, ఏ సందర్భంలో అన్నాడు అన్నటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, నాగ్అశ్విన్ ఒక మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడానికి సలార్ టూ మరియు స్పిరిట్ చిత్రాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు సినిమాలు పక్కాగా పదిహేను వందల కోట్లకి పైగా వసూళ్లు సాధించే అవకాశం ఉంది అని అనడమే కాకుండా వాటితో పాటు కల్కి పార్ట్ టూ త్వరలోనే రాబోతుందని తెలిపాడు. ఆ తరువాత ఈ ప్రాజెక్టులో మహేష్ బాబు గనక లార్డ్ కృష్ణ పాత్రలో పూర్తి స్థాయిలో కనిపిస్తే ఈ సినిమా రెండు వేల కోట్లు కలెక్ట్ చేసి ఇదివరకెన్నడూ లేని విధంగా ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ గా నిలిచేది అంటూ చెప్పుకొచ్చాడు. దానితో పాటు ఒకవేళ పార్ట్ టూలో గనుక దేవుడి పాత్ర అనగా కృష్ణుడి పాత్ర ఎక్కువ మోతాదులో ఉన్నట్లయితే పక్కాగా మహేష్ బాబునే పెట్టిస్తానని కూడా తెలియజేయడం జరిగింది. దానితో ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మరి కల్కి పార్ట్ టూ కథ ఎలా ఉండబోతోంది? నాగ్అశ్విన్ కోరుకున్నట్టుగా మహేష్ బాబు ఈ సినిమాలో ఉండబోతున్నాడా అన్న విషయాలు తెలియాలి అంటే మాత్రం మరికొంతకాలం వేచి చూడాల్సిందే. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.